ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పటికే సందీప్ ఘోష్, సంజయ్ రాయ్తో పాటుగా అభిజిత్ మోండాల్ మరొక నలుగురు ఇప్పటికే cbi కస్టడీలో ఉన్నారు. అయితే దీనికి తోడు ఇంకొక పెద్ద కీలకమైన ఆధారం ఒకటి బయటపడింది. అదేంటి అంటే ల్యాబ్ టెక్నీషియన్ ఇచ్చిన ఒక కీలకమైన ఆధారం. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే బాధితురాలు చనిపోయిన రోజునే ఆ రోజు రాత్రి పోలీసులు అంటే వెస్ట్ బెంగాల్ పోలీసులు అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళందరికీ కూడా లంచం ఇచ్చి మరి ఆమె అంత్యక్రియలను రాత్రికి రాత్రి పూర్తి చేయించారు. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఆ అమ్మాయి చావులో వెనకాల ఉన్న రహస్యాలు బయటపడితే మొత్తం ప్రభుత్వమే కుప్పకూలే అవకాశం ఉంటుంది. అందుకనే పోలీసులు చాలా జాగ్రత్త పడి అసలు వాళ్ళు ఏం జరుగుతుంది అని తేలుకునే లోపు మొత్తం అంతా కూడా దాన్ని రూపుమాపేశారు. అయితే ఇక ఇప్పుడు cbi వాళ్ళు మొత్తం హాస్పిటల్ అంతా జల్లెడ ప-, జల్లెడ పడుతున్న సమయంలో ఈ ఒక్క ఘటన జరిగింది. ఆ హాస్ప-, ఆ ఆసుపత్రి సెమినార్ హాల్లో కాదని జరిగింది పూర్తిగా మార్చరీలో ఉన్న విషయం అర్థమైంది. అయితే అక్కడ ఉన్న హాస్టలర్స్ అందరూ కూడా ఖాళీ చేసేశారు. ప్రస్తుతం ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు. కొంతమంది జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపడితే మరి కొంతమంది భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సందీప్ ఘోష్ మాత్రం ఈ కేసుకు సంబంధించి ఎటువంటి నిజం బయటపెట్టడం లేదు. దాదాపుగా ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది సార్లు పాలీగ్రాఫ్ పరీక్షలు చేసినప్పటికీ కూడా అసలు సంజయ్ రాయ్ మాట వినటం లేదు. దానికి తోడు ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే అసలు డిఎన్ఏ పరీక్షల్లో కానీ అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కానీ అక్కడ దొరికిన ఆధారాలు కానీ ఒకదానికి ఒకటి సంబంధం లేవు. అందుకని ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ చెప్పాడు ఒక, ఒక షాకింగ్ నిజం. అదేంటి అంటే ఆ అమ్మాయి శరీరంలో ఒక వ్యక్తికి సంబంధించిన సిమెన్ కాదు, ఏకంగా ఐదుగురు వ్యక్తులకు సంబంధించిన సిమెన్ ఉందిట. అయితే ఆ రిపోర్ట్లు ఆ రోజే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అంటే పై అధికారులకు సబ్మిట్ చేశామని, కానీ అక్కడ ఎక్కడ తారుమారైందో మాకు తెలీదు అంటూ అక్కడ ఆ ల్యాబ్ టెక్నీషియన్ చెప్పాడు. మనం అనుకున్నట్టుగానే ఇక్కడ కేవలం సంజయ్ రాయ్ మాత్రమే తనను బలాత్కారం చేయలేదు, చాలా మంది నీచులు అదంతా చేశారు. అయితే కొన ఊపిరిలో ఉన్న ఆమె మీద ఆ రకంగా అంత దారుణమైన ఘ-, ఘటనకు పాల్పడటం చాలా బాధాకరమైన విషయం అంటూ cbi వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అయితే సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐకు ఇచ్చిన గడువు కొద్ది రోజుల్లో ముగిసిపోతోంది. ఇంకా ఛార్జ్ షీట్ని బయటకు తీద్దాము అంటే దానికి సంబంధించిన పర్ఫెక్ట్ ఆధారాలు దొరకలేదు. ఛార్జ్ షీట్లో ఇంకా దాదాపుగా వెయ్యి పేజీల ఆధారాలు ఉన్నాయని cbi ఆఫీసర్లు పేర్కొంటున్నారు. ఒకదానికి ఒకటి సంబంధం లేదు. అసలు ఈ కేసు శవాలతో వ్యభిచారం అనేది కూడా దేశ విదేశాలు దాటిపోయింది. అంత నీచంగా ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో విషయాలు జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, కేవలం ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాత్రమే కాదు, కోల్కతాలో మాత్రమే కాదు, ఇక్కడ వెస్ట్ బెంగాల్ అంతా కూడా దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వ ఆసుపత్రులను మొత్తం కొల్లగొట్టడానికే వీళ్ళు ఒక ట్రూప్ లాగా తయారయ్యారు. అంతేకాదు, ఆ ల్యాబ్ టెక్నీషియన్ చెప్తున్న నిజాలను cbi వాళ్ళు విని నమ్మలేకపోయారు. ఆధారాలు సాక్ష్యాలు లేవు, కేవలం ల్యాబ్ టెక్నీషియన్ ఇచ్చిన మాట వాంగ్మూలం తప్ప. ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ నిజంగా ఏదైనా రిపోర్ట్స్ ఇద్దామన్నా కూడా అతని దగ్గర రిపోర్ట్స్ లేవు. కానీ మనిషి పరంగా వచ్చి మాట వాంగ్మూలం ఇస్తే సుప్రీంకోర్టులో చెల్లుతుందా లేదా అనే విషయం పైన cbi వాళ్ళు కసరత్తులు చేస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందనేది.